Praise the Lord. దేవుడు మనల్ని ప్రేమించి మనకు మరొక దినాన్ని అనుగ్రహిస్తూ వచ్చారు. అందును బట్టి దేవునికి స్తోత్రం. ఈ ఉదయకాలము దేవుని వాగ్దానం నిర్గమకాండము 20వ అధ్యాయం 24వ వచనం, నీ యొద్దకు వచ్చి నిన్ను ఆశీర్వదించెదను. సో దేవుడు మనల్ని ప్రేమించి దినమంతటి కొరకై ఈ శ్రేష్టమైన ప్రశస్తమైన వాగ్దానాన్ని మనకు అనుగ్రహిస్తూ వచ్చారు. నీ యొద్దకు వచ్చి నిన్ను ఆశీర్వదించెదను. ఉదయకాలం దేవుడు మన యొద్దకు వచ్చి మనల్ని ఆశీర్వదిస్తానని వాగ్దానం చేస్తున్నాడు. సో మనం ఈ అధ్యాయం అంతా చదివినట్లయితే దేవుడు కొన్ని ఆజ్ఞలు మనకి అంటే అనుగ్రహిస్తూ వచ్చారు. మనం ఆ ఆజ్ఞల్ని ఎప్పుడైతే ఫాలో అవుతామో సో మన జీవితంలో దేవుడే మన యొద్దకు వచ్చి మనల్ని ఆశీర్వదించేవారుగా ఉంటారనమాట. నిజమే, దేవుడు మన బుద్ధిని బట్టి, మన హృదయంలో వెలువడే స్వభావాన్ని బట్టి, సో మన యొక్క హృదయంలో మనం ఆలోచించే విధానాన్ని బట్టి సో దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. సో ఉదయకాలం దేవుడు నీ యొద్దకు వచ్చి నిన్ను ఆశీర్వదించదు. ఉదయకాలం దేవుడు నిన్ను ఆశీర్వదిస్తానని వాగ్దానం చేస్తున్నాడు. సంఖ్యాకాండం 6వ అధ్యాయం 24వ వచనం మనం చదివినట్లయితే, యెహోవా నిన్ను ఆశీర్వదించి నిన్ను కాపాడును గాక. సో ఉదయకాలం దేవుడు నిన్ను ఆశీర్వదించి నిన్ను కాపాడును గాక. దేవుడు ఉదయకాలం కాపాడుతాను అని వాగ్దానం చేస్తున్నాడు. ఆశీర్వదించడమే కాదు, కాపాడుతానని వాగ్దానం చేస్తున్నాడు. ద్వితీయోపదేశకాండం 15వ అధ్యాయం 10వ వచనం చదివితే, నీ దేవుడైన యెహోవా నీ కార్యములన్నిటిలోనూ నీవు చేయు ప్రయత్నములన్నిటిలోనూ నిన్ను ఆశీర్వదించును. సో కార్యాలన్నిటిలో మనం చేసేటువంటి ప్రయత్నాలన్నిటిలో కూడా ఆశీర్వదిస్తానని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. సో దేవుడు మనల్ని ఆశీర్వదించాలి అంటే, మన కార్యకలాపాల్లో మనకు తోడుగా ఉండాలంటే, మనల్ని కాపాడాలి అని అంటే, సో దేవుని యొక్క వాక్యంలో మనకి షరతులతో కూడిన వాగ్దానాలు ఇవ్వబడతాయి. సో దేవుని యొక్క వాగ్దానాలు సో మనము మన జీవితంలో వాటిని మనం స్వతంత్రించుకొని వాటి యొక్క నెరవేర్పు మనం చూడాలి అని అంటే, సో దేవుడు అనుగ్రహించిన ఆజ్ఞలు కూడా మనము అనుసరించే వారంగా ఉండాలన్నమాట. ద్వితీయోపదేశకాండం 15వ అధ్యాయంలో మనం చదివినట్లయితే, అంటే మనము నీ దేవుడైన యెహోవా నీకిచ్చుచున్న దేశమందు, అంటే ఎక్కడైనా నీ పురములలో ఎక్కడైనాను నీ సహోదరులు ఒక బీదవాడు ఉండినెడల బీదవాడైన నీ సహోదరుని కరుణింపకుండా నీ హృదయమును కఠినపరుచుకొనకూడదు. అంటే మన చెయ్యి ముడుచుకొనకూడదంట, కఠినపరుచుకొనకూడదంట. అంటే ఏదైనా వాళ్ళ జీవితంలో ఏదైనా అక్కరగలది మనం చూసాము అని అంటే వాళ్ళని కరుణించాలని ఉదయకాలం దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. అంటే మనము ఈ భూమి మీద మనం ఎలాంటి ఉపకారములు చేయగలమో సో వాటన్నిటిని మనం చేస్తూ వచ్చినప్పుడు దేవుడు మనకు తప్పకుండా అంటే బహుమానాన్ని అనుగ్రహించే దేవుడు మన యుద్ధకు వచ్చి మనల్ని కాపాడుతానన్నాడు, ఆశీర్వదిస్తానన్నాడు. సో మన ప్రయత్నాలన్నింటిలో కూడా ఆశీర్వదించాలంటే మనము పక్కనున్న పొరుగు వారికి కూడా సహాయం చేసేటువంటి మంచి మనస్సు మనం కలిగి ఉండాలి. అప్పుడే ఆ సహాయాన్ని ప్రభు ద్వారా మనం కూడా పొందగలం అనమాట. ఉదయకాలం సో నీ యొద్దకు వచ్చి నిన్ను ఆశీర్వదిస్తానని వాగ్దానం చేస్తున్నాడు. అయ్యో నా జీవితంలో ఆశీర్వాదం లేదు, నేను ఎంతో సంపాదిస్తున్నానండి, కానీ తినడానికి మనస్సు లేదంటాం. కానీ తినడానికి కొన్నిసార్లు అవకాశాలు ఉండవు. కారణం ఏంటంటే మనము ప్రసంగి గ్రంథంలో చదువుతాం, ప్రతిదీ కూడా అంటే దేవుడు మనకు అనుమతిస్తేనే మనం సమస్తాన్ని కూడా పొందగలం. ఒకవేళ మనం భోజనం చేస్తున్నామంటే అది దేవుని యొక్క అనుగ్రహమే. సో దేవుని యొక్క సెలవు లేకుండా మనం ఏది కూడా చేయలేం. ఉదయకాలం దేవుడు మనకు జ్ఞాపకం చేసే విషయం ఏంటంటే మన యొద్దకు వచ్చి మనల్ని ఆశీర్వదించాలంటే మన జీవితంలో దేవుడు కోరేటువంటి విషయాలు, దేవుడు కోరేటువంటి విధానం మన జీవితం ఉన్నప్పుడు దేవుడు తప్పకుండా మనల్ని ఆశీర్వదిస్తాడు. కొన్నిసార్లు ఈ ఆశీర్వాదం లేనప్పుడు, సో ఒకవేళ నువ్వు ఫర్ ఎగ్జాంపుల్ పేదవాడిగా నువ్వు పేదరికాన్ని అనుభవిస్తున్నావేమో, అంటే నిరుద్యోగ స్థితిని నువ్వు కలిగి ఉన్నావేమో, ఉదయకాలం చాలా నువ్వు కష్టపడుతున్నావు కానీ ఆ ఫలితాన్ని నువ్వు పొందలేకపోతా ఉన్నావేమో. సో దేవుడు అంటున్నాడు, నీ యొద్దకు వచ్చి నేను దేవుణ్ణి మనం ఎప్పుడైతే ప్రేమిస్తామో, దేవుని యొక్క ఆజ్ఞలు మనం ఎప్పుడైతే అనుసరిస్తామో, ఆ ప్రకారం మనం చేస్తూ వచ్చినప్పుడు మనం చేసుకున్న కష్టార్జితాన్ని దేవుడు తప్పకుండా ఆశీర్వదిస్తాడు. మనం చదువుతాం కదా ద్వితీయోపదేశకాండం 2వ అధ్యాయం 7వ వచనంలో, నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉన్నాడు కనుక నీకేమీ తక్కువ కాదు. అంటే తక్కువ కాకుండా దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. దేవుడు మనల్ని ఆశీర్వదించే దేవుడు, తక్కువ కాకుండా చేసే దేవుడు, కాపాడే దేవుడు, మన ప్రయత్నాలన్నింటిలో కూడా మనల్ని ఆశీర్వదించే దేవుడు. అలాంటి ఆశీర్వదించేటువంటి దేవుణ్ణి మనం కలిగి ఉన్నామని మనం ఎప్పుడూ మర్చిపోకూడదు. కొన్నిసార్లు సో దేవుణ్ణి కలిగి ఉన్నప్పటికీ అయ్యో నీ యొక్క స్థితిని బట్టి మనం కొన్నిసార్లు అనుకుంటూ ఉంటాం, ఎప్పుడు ఈ ఆశీర్వాదం పొందుతానని. ఎప్పుడు కూడా అలాంటి అనాలోచన మన హృదయంలోనికి రానివ్వకూడదు. ఆశీర్వదించే దేవుణ్ణి నేను కలిగి ఉన్నాను, సో తద్వారా నా కష్టార్జితాన్ని దేవుడు ఆశీర్వదిస్తాడు అన్న నమ్మకం మనలో ఉన్నప్పుడు దేవుడు తప్పకుండా మనల్ని ఆశీర్వదిస్తాడు, తప్పకుండా మన ప్రయత్నాలను ఆయన ఆశీర్వదిస్తాడు. అంతేకాదు మన ప్రతి మార్గంలో కూడా ఆయన మనల్ని కాపాడుతాడు. సో ఉదయకాలం నిత్య జీవపు మాటలు వింటున్న మనందరికీ ఈ శ్రేష్టమైన ప్రశస్తమైన వాగ్దానాల ద్వారా దేవుడు మనల్ని ఉదయకాలం బలపరుస్తూ ఉన్నాడు. ఈ ఉదయకాలం దేవుడు ఇచ్చిన ఈ ప్రశస్తమైన వాగ్దానం మన జీవితానికి మనం అన్వయించుకొని ముందు కొనసాగినట్లు ప్రభు మనందరికీ సహాయం చేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమైన తండ్రి, మీకు వందనాలు. యేసయ్యా, మమ్మల్ని ప్రేమించి మాకు అనుగ్రహించిన ఈ ప్రశస్తమైన వాగ్దానాన్ని బట్టి స్తుతిస్తున్నాను ప్రభువా. నీ యొద్దకు వచ్చి నిన్ను ఆశీర్వదించెదను అని సెలవిచ్చారు. ఉదయకాలం నిత్య జీవపు మాటలు వింటున్న మీ ప్రజలందరినీ కూడా జ్ఞాపకం చేసుకునండి. మీ ఆశీర్వాదం, మీ కాపుదల, మీ భద్రత ప్రభు మీ ప్రజలకు మీరు అనుగ్రహించి అన్ని సమయాల్లో మీరు సహాయపడుతూ రావాల్సిందిగా ప్రార్థిస్తూ యేసు ప్రభు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.